Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం ప్రతిరోజు ఉపయోగించే కొన్ని చిన్న చిన్న english వాక్యముల గురించి తెలుసుకుందాము. గ్రేట్ ఐడియా, గొప్ప ఆలోచన. గ్రేట్ ఐడియా, గొప్ప ఆలోచన. గుడ్ నైట్, శుభరాత్రి. గుడ్ నైట్, శుభరాత్రి. గో స్ట్రైట్, నేరుగా వెళ్ళు. గో స్ట్రైట్, నేరుగా వెళ్ళండి. గివ్ మీ, నాకు ఇవ్వండి. గివ్ మీ, నాకు ఇవ్వు. గుడ్ హ్యాబిట్, మంచి అలవాటు. గుడ్ హ్యాబిట్, మంచి అలవాటు. గో అవే, వెళ్ళిపో. గో అవే, వెళ్ళిపోండి. గివ్ అప్, వదిలివేయు. గివ్ అప్, వదిలివేయుట. గో బ్యాక్, వెనుకకు వెళ్ళు. గో బ్యాక్, వెనుకకు వెళ్ళండి. Thank you for watching this video.